ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో జాతీయ గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడంతో సంస్థ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని అసోసియేషన్ ప్రతినిధులు అన్నారు. అరవై ఐదు సంవత్సరాలుగా గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ సంస్థకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుందని అన్నారు. అకస్మాత్తుగా నిధులు ఉపసంహరించుకోవడం సరికాదని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి నిధులు కేటాయించాలని వారు అన్నారు. సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఈ ఎన్ఐఆర్డి డిసెంగేజ్మెంట్ అనేటువంటిది చాలా బాధాకరం. ఎన్ఐఆర్డిపిఆర్కి కేంద్ర ప్రభుత్వం నుంచి కేవలం డెబ్బై నుంచి వంద కోట్ల రూపాయలు వస్తున్నటువంటిది. అయి వంద వంద కోట్ల రూపాయలు చాలా భారంగా భావిస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఓవైపు వికసిత్ భారత్ అని చెప్తున్నారు. కానీ వంద కోట్ల రూపాయలు కేటాయించలేకుండా ఒకవైపు కార్పొరేట్ సంస్థలకు మాత్రం లక్షల కోట్ల రాయితీలు ఇస్తున్నారు. మరి ఏది వికసిత్ భారత్ అర్థం కావడం లేదు. ఈ ఎన్ఐఆర్డిపిఆర్ అనేటువంటిది గత అరవై ఐదు సంవత్సరాలుగా పంచాయతీ పంచాయతీ సెక్రటరీ స్థాయి నుంచి క్యాబినెట్ సెక్రటరీ స్థాయి వరకు ఎంతో మందికి ఎన్నో రంగాలలో శిక్షణిస్తూ శిక్షణిస్తూ ఏ గ్రామాభివృద్ధికి తోడ్పడినటువంటి సంస్థని ఈరోజు ఈ దుస్థితికి తీసుకురావడం చాలా బాధాకరం. ఒకవైపు ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కానీ, ఆర్డీ మినిస్టర్ చౌహాన్ గారు కానీ ఒకసారి పునరాలోచించుకుని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఎన్ఐఆర్డీకి బడ్జెట్ని మళ్ళీ పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం.
గ్రామీణాభివృద్ధి సంస్థ అయినటువంటి ఎన్ఐఆర్డిపిఆర్ అండ్ పంచాయత్ పంచ ఎన్ఐఆర్డిపిఆర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి సేవలు అందిస్తుంది గ్రామీణాభివృద్ధి సంస్థ మంత్రిత్వ శాఖకి. అటువంటి సంస్థకి ఎన్నో ట్రైనింగ్స్లో, కెపాసిటీ బిల్డింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో, పాలసీ మేకింగ్లో, even seventy three amendment Panchayati Raj యొక్క డ్రాఫ్ట్లు కానీ ఇక్కడే తయారు చేశారు. ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి ఇటువంటి ఇన్స్టిట్యూషన్కి మా మినిస్ట్రీ వాళ్ళు సడన్గా మాకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ రూపంలో ఏదైతే మాకు అటానమస్ ఆర్గనైజేషన్కి ఫండ్ రూపేణా ఇస్తున్నారో.
National Institute of Rural Development and Panchayati Raj. ఇప్పుడు ఈ ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నాము అని అంటే దీన్ని డిసెంగేజ్మెంట్ ఆఫ్ డిసెంగేజ్మెంట్ మినిస్ట్రీ దగ్గర నుంచి తీసేయడం జరుగుతూ ఉంది. మన ఎన్ఐఆర్డి ప్రత్యేకంగా ఏంటి అని అంటే ట్రైనింగ్, రీసెర్చ్, గ్రామీణ అభివృద్ధి వాళ్ళకి పంచాయతీ సంస్థలో పనిచేసేటటువంటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు మనము ట్రైనింగ్, శిక్షణా తరగతులు నిర్వహిస్తాము. సో ఇది ప్రైవేటైజేషన్ చేస్తే గవర్నమెంట్ ఉద్యోగులకు మనము శిక్షణ ఏ విధంగా ఇస్తాము, వాళ్ళకి ఏ విధంగా మనకు వాళ్ళు వచ్చి శిక్షణ పొందుతారు, ఇది మెయిన్ కారణం అన్నట్టు. అదే కాకుండా జీతాలు అన్నది కాదు, ఇక్కడ ముఖ్యంగా ఏంటి అని అంటే సంస్థ నడవాలి. ఈ సంస్థ దాదాపు అరవై ఐదు సంవత్సరాలు కలిగిన చరిత్ర ఉన్న సంస్థ.